నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే వర్కింగ్ ప్రెసిడెంట్ రోడ్ షో నిర్వహించడం జరిగింది దీనికి ప్రజలు బ్రహ్మ నిజం పట్టారు సానుకూలంగా స్పందించి వేలాది మందిగా తరలి రావడం జరిగింది i'm ka papa aur suriya wow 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 <laughs> అంతా మహిళలు ఉన్నారు మీకు ఒక అందరు అమ్మ ఇటు అమ్మా మహిళలు మీరు అందరూ బస్ ఎక్కిరా లేదా నాలు ఎనోళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి బస్సు మంది ఎక్కరు ఆడవాళ్ళు మహిళలు బస్ ఎక్కిన వాళ్ళు ఎంతమంది ఏమ్మా ఎక్కిరా టికెట్ తీసుకోలే కదా ఫ్రీగానే కదా ఏమ్మా ఫ్రీగా పోతురా పైసాలు తీసుకుంటురా పక్కనే కదా సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు మీరు అధికారం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన వెంటనే ఆడవాళ్లకు మహిళలకు ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా తల్లిగారింటికి పోయినా అత్తగారింటికి పోయినా కూతురింటికి పోయినా ఎక్కడ పోయినా గుడికి పోయినా మజ్జిద్దికి పోయినా చర్చికి పోయినా మీరు ఎక్కడ బస్సు మీద పోయినా మీకు ఉచితంగానే కదా కరెంట్ అయితే వాస్తవేదా ఏమ్మా బస్ అయితే వస్తుందా ఫ్రీగా సరే కరెంటు రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ వస్తుందా లేదా రెండు వందల యూనిట్ వస్తుందా రెండు వందల యూనిట్ మొన్న రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఒకటే కిస్తీలో ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మాఫీ చేస్తా అన్నాడు నిజమే అందరు విన్నారు కదా ఇదైతే సోదర కార్యకర్తలారా మీరందరు ఈ రోజు నేను రావడానికి ముఖ్య ఉద్దేశము మీ అందరినీ కలిసి మీరందరు కూడా ఇక్కడ మన రాజరెడ్డి మన రాజారెడ్డి కాని మదన్ రెడ్డి గారు గాని అంజయ గౌడ్ గారు గాని సుహాసిని రెడ్డి గారు గాని మరి ఇంకా చాలా మంది బ్లాక్ ప్రెసిడెంట్ పార్టీ ప్రెసిడెంట్ నాయకులందరూ కూడా తెలియజేయడం ఏంటంటే మనము కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నీళ్ల మధుని ఒక బీసీ నాయకుని ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిగా మరి నిలబెట్టడం జరిగింది మనం అందరం కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక వేల కాంగ్రెస్ పార్టీ చేయి కుర్తి మీద ఓటు వేయించాలని ఇక్కడ బిఆర్ఎస్ నర్సాపూర్ నియోజకవర్గంలో బిఆర్ఎస్ మీద ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ కు తీసుకురావాలని మీ అందరిని కూడా కోరుతున్నా కసిగా పనిచేస్తారా మాటిస్తారా ఇరవై వేల మెజార్టీ తోటి నర్సాపూర్ లో తీసుకొస్తామని ఇరవై వేలు దాల్లాగా అయితే నంబర్ వన్ మనం ఉండాలి నంబర్ టూ బిఆర్ఎస్ ఉండాలి నంబర్ త్రీ బిజెపి ఉండాలి బిఆర్ఎస్ మీద ఇరవై వేల ఓట్ల మెజార్టీ ఉండాలి ఇది మీకు ఛాలెంజ్ ఇది కాదు మదనాను ఉన్నాడు రాజారెడ్డి ఉన్నాడు అంజయ్ గౌడ్ ఉన్నాడు శివాజీ రెడ్డి గారు ఉన్నారు ముఖ్య నాయకులు మీరు అందరు కూడా ఉన్నారు ఏమంటారు యాభై ఇస్తే గిఫ్ట్ కద నిజంగా మీరు బీఆర్ఎస్ మీద యాభై వేలు ఇస్తే మీరు ఏది కావాలంటే నరసాపురంలో నేను దగ్గరుండి చేపిస్తాను మీరు ఏదంటే చేపిస్తా చూద్దాం మీ అది కూడా చూద్దాం అమ్మా వినండి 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 ఇనండి అమ్మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు మొన్న వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అయిందమ్మా వాళ్ళు పదిహేను డబుల్ బెడ్రూమ్ ఇస్తారని మీకు మోసం చేసిరా లేదా చేసిరా కాంగ్రెస్ ఏమన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు ప్లాట్ ఉంటే ఐదు లక్షలు ఎస్సీలోకి ఆరు లక్షలు ఇస్తామని చెప్పినాం కాబట్టి పావుల వంటి అమ్మా మొన్ననే మాకు పెళ్లి చేసారు మీరు అప్పుడే పిల్లలు మీ పిల్లలు కొడతలేదండి ఎట్లా మూడు నెలల ముచ్చడిగా మూడు ఇద్దరు చేస్తా మీ అవునా కాదా జర టైం ఇవ్వండి ఏమ్మా అన్నీ వస్తాయి అన్నీ వస్తాయి తల్లి మీ పావుల వడ్డీ వస్తుంది ఇల్లు జాగలు వస్తాయి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తాయి మీకే డైరెక్ట్ ఇస్తారు తల్లి వస్తాయి నేను చెప్తున్నా కదమ్మా కాబట్టి కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాట నెరవేరుతుంది మీ హామీ నిలబడుతుంది కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి నర్సాపూర్ నియోజకవర్గంలో మామూలు అయితే యాభై వేలు అంటున్నారు మెజార్టీ బిఆర్ఎస్ మీద ఇరవై వేల ముప్పై వేల యాభై వేల మెజార్టీ ఇవ్వాలని మీ అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను